అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు కూడా ఈ కొత్త రూల్స్ ప్రకారమే వారికి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకైతే సూచించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా తప్పనిసరిగా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు డబ్బులైతే వేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ కొత్త రూల్స్ ప్రకారం కొత్త లిస్టు కూడా విడుదల చేశారు. ఆ లిస్టులో మీ పేర్లు ఖచ్చితంగా ఉండాలి. ఇది ఈకేవైసీకి సంబంధించిన లిస్టు, అలాగే అర్హుల జాబితాకు సంబంధించిన లిస్ట్ అనమాట. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా మీకు అందరికీ కూడా నేను అర్థమయ్యే విధంగా ఈ లిస్టులో మీ పేర్లు చూసుకుని మీరు డబ్బులు తీసుకునే విధంగా అయితే నేను చేస్తాను. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే నేను అందించగలుగుతాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒక విడత చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే తాజాగా పదహారు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు కూడా మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులైతే పొందుతూ ఉన్నారు. మరి ఈ పంతొమ్మిదో విడత దాదాపు నెల రోజుల పాటు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై నలభై మూడు లక్షల మంది ఖాతాల్లోకి జమ అవుతాయి. తెలంగాణలో ఉన్నటువంటి డెబ్బై లక్షల మంది రైతుల్లో యాభై లక్షల పైచిలుకు మంది రైతులకు ఇక్కడ మనకు డబ్బులైతే రావడం అయితే జరిగింది. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మళ్ళీ ఇక పీఎం కిసాన్ ఇరవై విడతకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడతలో భాగంగా కొన్ని కొత్త రూల్స్ను అయితే విడుదల చేయడం జరిగింది. మరి కొత్త రూల్స్ ప్రకారమే పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని విడుదల చేస్తామని చెబుతూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ ఇరవై విడత సాయం నుంచి పీఎం కిసాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి దీనిపైన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కింద లబ్ధిదారులు కనుక మేలు జరగాలి అంటే ఈ కొత్త రూల్స్ ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు అనర్హత ఉందని, ఆ అనర్హత ఉన్నటువంటి రైతులందరినీ కూడా తొలగిస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి రైతులు ఈ విధంగా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ ఏప్రిల్ నెల మొత్తం కూడా మీరు అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. అంటే ఏప్రిల్ నెల మొత్తం కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది. అలాగే ఇప్పటికే మనకు తాత్కాలిక అర్హుల జాబితా పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి అందుబాటులో ఉంది. మరి పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, ఇరవై విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పి. లిస్ట్లో మీరు పేరుంటే కనుక తప్పకుండా మీకు ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఒకసారి ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీకు పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింకు పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోండి, పీఎం కిసాన్ ఇరవై విడత వస్తుందా రాదా అని చెప్పి. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుని రెడీగా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించడం జరుగుతాయి. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనం ముందు వీడియోల్లో చెప్పుకున్నట్లు ఈ యొక్క పిఎం కిసానే కాకుండా రాష్ట్రంలో Annadatha sukibhava ఏపీలో ఉన్న రైతులకు ఇస్తే, కేంద్ర మనకు తెలంగాణలో రైతు భరోసా ద్వారా ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా సాయాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆ రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులైతే వేస్తాయి రైతులకు. మీరు సిద్ధంగా ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని కూడా ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. మరి ఎవరైతే మనకు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఉన్న రైతులు తప్పనిసరిగా వెంటనే ఇలా చేయండి. ఇక పీఎం కిసాన్ సాయాన్ని
పదివేల రూపాయలకు పెంచుతామంటున్నారు. మరి ఇరవై విడత పీఎం కిసాన్ సాయం రావాలంటే ఏం చేయాలని చూస్తే మనకు పదివేల రూపాయలు కూడా పెంచుతున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్కు అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్కు కొత్త రైతులు మాత్రమే, పాత రైతులు ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. పాత రైతులు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్కు కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీరు నేరుగా మీ సేవ కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, ఏపీలో ఉన్న రైతులు కానీ తెలంగాణలో ఉన్న రైతులు కానీ. మరి ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఏ ఏ జిరాక్స్లు కావాలని చూస్తే తప్పకుండా మీ వన్ బి జిరాక్స్ కావాలి, మీ భూమి యొక్క వన్ బి జిరాక్స్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ మీకు తప్పనిసరిగా ఉండాలన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ రిజిస్టర్ అయిపోతుంది. తర్వాత మీకు ఇరవై విడత నుంచి కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి అంతేకాకుండా ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఇంట్లో కూర్చొని కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చొని మీకు గనక తెలిస్తే మీరు నేరుగా గూగుల్లో పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పీఎం కిసాన్ వెబ్సైట్ పైన క్లిక్ చేసి మనకి ఇక్కడ మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ కూడా మీరు ఈ విధంగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇరవై విడత నుంచి డబ్బులు పొందాలి అంటే మనకు మీరు పీఎం కిసాన్కు కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను బట్టి మీకు యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అప్పటికే డబ్బులు పడకుండా ఉంటే మీకు ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి పీఎం కిసాన్ వెబ్సైట్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే బెనిఫిషరీ లిస్టు అంటే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే దాని గురించి ఆ వీడియోలు చూసి కూడా మీరు అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి తెలుసుకోండి. అర్హుల లిస్టులో కనుక పేరుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ అర్హుల లిస్టులో కనుక పేరు రాకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి పీఎం కిసాన్ సాయాన్ని ఇరవై విడత నుంచి కూడా పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇరవై విడత నుంచి పీఎం కిసాన్ సాయాన్ని కనుక పదివేల రూపాయలకు పెంచితే కేంద్ర ప్రభుత్వం మనకు మరి మూడు విడతల్లో ఈ పదివేల రూపాయలు ఎలా జమ చేస్తుందని చూస్తే మనకు ఇరవై విడతలో మూడు వేల రూపాయలు, ఇరవై ఒకటో విడతలో మూడు వేల రూపాయలు, ఇక ఇరవై రెండో విడతలో నాలుగు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలను ఈ విధంగా జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, పీఎం కిసాన్ సాయాన్ని తీసుకోండి. మరి ఈ విధంగా మీరు పీఎం కిసాన్ సాయాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సాయాన్ని అయితే ఇస్తుంది. మరి పదివేల రూపాయలకు పెంచితే మంచిదే కదా రైతన్నలకు. ఇప్పటికే రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం పెట్టుబడి సాయం సరిపోక రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం పీఎం కిసాన్ సాయాన్ని పొందడానికి. మరి రైతులంతా కూడా ఎవరైతే సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే ఇప్పటికే అర్హత ఉండి అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా రెడీగా ఉండండి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఒక్కొక్క రైతు కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు.